వేసుకొని రాపు.
బోర్డు బోర్డు వేస్తున్నా నేను. అరే మమ్మీ తల మొత్తం పోయేటట్టు తీసిన.
కరెక్టే. ఇప్పుడు రాఖీ రాఖీ
అక్షింతలు పెట్టి చేతులు.
చెల్ల తినిపి, అదే తినిపి చెల్ల కొంచెం. ఏదైనా ఖర్చు చేయించుకోవడానికి ఏదైనా చిన్న పాట పాడు మంచిది. ఇట్లా చూపెట్టు. కాళ్ళ కాళ్ళు మంచిగా పెట్టు.
మంగళవారం గిట్టు పెడితే మంచిగా.
అదే చేతిలో పెట్టు. అన్నయ్య బొట్టు
నువ్వు జరుగు తేజ తేజ.
నువ్వు కూడా పెడతాను. కట్టు ముడే. దద్ద పో దిగు. స్వీట్ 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 తినిపి.
ఇదిగో స్వీట్ పెట్టవా? స్వీట్.
అన్నయ్యకి తినిపి. తినిపి, ఇలా తినిపి తినిపి మంచి పెద్ద.
రిషి
ఏసీ కొంచెం బంద్ చేయండి, గాలి వస్తుంది.
కొంచెం బంద్ చేద్దామా కదా.
ఒక్కసారి ఒక్క నిమిషం బంద్ చేయండి.
కొంచెం వేసి పని చేయి రిషా.
అది
నేను బరాబర్ జారేసుకున్నా.
మొత్తం నిశ్శబ్దం, సైలెన్స్. ఎంత సౌండ్ వస్తే అంత కాకుండా
అందరు ఇంట్రెస్ట్గా చూస్తాను కాబట్టి సైలెంట్ అయింది. నేను పాత తెచ్చిన రాఖీలు అంటే ఆ,
కదా. నేను కూడా
అప్పటికి తేజక్క అడిగింది, ఎవరన్నా
ఎప్పటికీ ఆ,
ఇలాంటి నేను అదే అడిగిన అప్పట్లో నువ్వు తెచ్చినావు ఇలాంటి రాఖీలు కావాలి మంచిగా కనిపిస్తాయని.
తీసుకొస్తే మంచిగా ఉండు అని.
ఇవి మంచిగా కనబడతాయి నాకు, ఇవి ఇష్టం.
మంచిగా
నేను కూడా అదే కొన్నా తేజ.
ఆ,
నేను అదే
తేజక్కైతే చిన్నపాటి కేకులు కొన్నది.
అవును.
అవునా?
కేకులు లెక్క ఇంత ఇంత ఉన్నాయి నిన్న.
రాఖీలా?
అన్నయ్యకు తమ్మునికి కట్టింది పెద్ద.
మంచిగా అనిపిస్తుంది.
ఉన్నదా? సగమే, ఆ సగం ఊడిపోయింది.
నైట్ బాబాది కూడా సౌండే వచ్చుడు.
అవునా?
మొత్తం నైట్ ఊడిపోయింది.
మంచిగా మంచిగా ఆశీర్వదిస్తుంది కాబట్టి మంచిగా ఫోకస్ గట్టిగా. అవు ప్రతిసారి గట్టిగా అని ఈసారి మెల్లగానే మంచిగా చెప్తా.
యూట్యూబ్ వినపడాలి మనకు.
మంచిగా అందరికి వినబడద్దా?
అటు
నన్ను బుక్ చేసిన పైకి
యూట్యూబ్ చేయబట్టి ఏం మాట వస్తలేదు బయటికి.
ఏ గట్ల పట్టప్పుడేమో మంచిగా.
నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి.
తేజకు ఫ్రెండ్షిప్ డే రోజు కడదాం రాఖీ. రాఖీ రోజు రాఖీ గట్టి కట్ట తేజ రావాలి ఇక.
ఫ్రెండ్షిప్ డే రోజు ఎప్పుడు వస్తానో మళ్ళీ మనం
అరే చేతి చూపిస్తుందా?
మిస్ అయితే మళ్ళీ తినిపిస్తుందిరా కాదా? అంతే కదా తేజ? కొంచెం రాకపోతే చూడు మళ్ళీ ఒకసారి.
అన్నీ నువ్వే లైవ్ కొట్టుకుంటాను.
అయిపోయిందా?
నాకు తెలియదు, నిన్ననే నిన్ననే ఇప్పుడు వచ్చేది
హారతి హారతి పట్టవా? అందరం ఒకసారి పడదామా?
ఒకసారి
అందరూ ఒక్కరే
అది తినని వాడు తినని
ఖాళీ ఉన్నప్పుడు
ఓ ప్రసన్నమ్మ ఏ అట చూడు పిలుస్తాను.
ఖాళీ ఉన్నప్పుడు అట్లా
వెనకాల వెనకాలకి వేసుకో. మంగళారతి కాడికి వస్తాను సప్న.
కూసో.
జాగ్రత్త.
అవి కొంచెం టికెట్ పెడితే మంచిగా
వెంట్రుకలు
నేను బంగేసరికి ముంగట పడ్డాను.
అదే అదే.
మా ఏమో మదన్నే,
ఇవాళ చేయి నిండుతుంది ఇక్కడ నుంచి ఇక్కడికి.
మా ఏమో మదన్నే తెస్తాడు.
నిన్న ఒక్కటే కట్టినా కానీ ఈ వరకు వచ్చింది. ఇంకెందుకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇంత సైజ్ ఇంత సైజు ఉన్నది వదిన రాఖీ.
రూపాయి కేకులు వచ్చేటివి చూడు.
పెద్ద మందార పువ్వు ఉంటుంది చూడు, బుడ్డ మంద
వెనకాట రూపాయి బిళ్ళలు వచ్చేటివా?
రూపాయి ఆహా, రూపాయి కేకులు ఉంటాయి చూడు, రూపాయి కేకులు అప్పుడు
గిన్నంతుంది ఆ ఎల్లో గిన్నంతుంది.
ఆ ఎల్లో గిన్నంత ఉంటుంది వదిన.
గింత కేక్ అట్లున్నాయి.
చూసిన రమేష్ చేతికి స్పాంజ్ స్పాంజ్.
సరే అట్లా కాదు, ఇప్పుడు
ఇస్తానా?
ఎల్లో గిన్నంత ఉన్నది.
నువ్వు ఒక్కదాని కట్టావు కాబట్టి అది ఓకే.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇప్పుడు నలుగురం కలిసి వన్ చేయగల.
ఎందుకు మంచిగా కనబడుతుంది, అట్లనే కట్టాలి తెలుసు.
ఏ
రాఖీ సినిమాలో ఎన్టీఆర్ చేయలాగా అయిపోతుంది అప్పుడు.
అవునా?
ఈడు వరకు వచ్చింది.
వాళ్ళందరూ
ఎవరు
అత్త నవ్వుతలేదు.
కట్టిన పడ్డాను.
అత్త నవ్వుతలేదంట.
నాకు అది సైడ్కు చెమ్కీలు ఉండవు ఇష్టం రాఖీకి.
రాఖీ అంటే అదే కదా, అంటే అట్లాంటి రాఖీ లేదు కదా.
వెనక
అసలు రాఖీ అంటేనే అనిపిస్తుంది నాకు కూడా.
ఇది కూడా.
అసలు నిన్న ఇవి కొని పంపించిండు ఇలాంటివి.
వాళ్ళు గివేందుకమ్మా పెద్ద
అక్కడికి పోయి బజార్కి పోయినా, పోయేసరికి మళ్ళీ నచ్చినాయి, అవి నచ్చినాయి, మళ్ళీ అవి తీసుకున్నా. ఇవి మళ్ళీ వాపస్ తీసుకొచ్చిన. ఇప్పుడు ఉన్నాయి రెండు.
ఫ్యా ఫ్యాన్ బంద్ చేసే వరకు ఎట్టు ఉరుకుతాను. అటు దిక్కు తీసుకోకపోయారు ఫ్యాన్.
ఏ ఫ్యాన్ ఏం అవసరం.
అయితే వాయిస్ కూడా మీరు నలుగురు కట్టేస్తారు.
అటు డోర్లు తీయచ్చు కదా, డోర్ ఆఫ్ చేసిందా?
అట్లా తీసుకున్నా
Number three.
ఏదంటే
నెంబర్ త్రీ రావాలా?
Token number three. ఆ టోకెన్.
హెయిర్ బాగా పెరగడానికి ఆయిల్.
ఎయిర్ బాగా పెరగడానికి
చూడండి ఆ ఇంటికి.
ఈ వాళ్ళ జడ రహస్యం అదే. అది అంతా
మొన్న బర్త్డేకి రాలేదండి ఎంతమంది? మీ రెండో ఆడబిడ్డ రాలే, పెద్ద ఆడబిడ్డ రానట చూడు.
ఆహా, అడిగిల్లా?
ఆ ప్రతి ఒక్కరు అడిగారు.
చెప్పింది కొంచెం బిజీ.
మేము ఎంత చెప్పినా కూడా లత్తలేరు, ఏం చేయాలో బాగా దూరం ఉన్నారు.
అలా బస్సులు పడే
అలాగే బస్సులు కూడా ప్రయాణాలు.
కొంచెం పనులుండి రాలేదు అని చెప్పింది.
ఏడెనిమిది గంటలు ప్రయాణం. ఇక సంధ్యావదిన అయితే ఏడెనిమిది గంటలు. మళ్ళీ శ్రావణ మాసంలో తినరు కదా అని చెప్పి.
తినే తింటేనే అత్త అన్నట్టు చెప్పినావు ఇక.
నువ్వు ఎప్పుడు నేను తినకపోయినా వచ్చినా అని చెప్పవా?
శ్రావణ మాసం. వదిన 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 ఫోకస్.
పేపర్
పేపర్
పేపర్ తీసిన పెట్టే.
పేపర్ కూడా తీసుకెళ్ళాను.
జరుగు జరుగు నైస్ జరుగు జరుగు.
కాదు మళ్ళీ ఈశలకి
ఒక లుక్ ఇటు, ఒక లుక్ అటు రాజేష్. రాజేష్, ఒక లుక్.
రిషి కూడా వాళ్ళ కెమెరాలో ఫోటో తీస్తా. మాసలు గట్టిగా ఇక మొదలవుతుంది చూడు.
One million subscriber.
కావాలి ఇక్కడ నుంచి అక్కడ నుంచి అయితే ఆశీర్వదించేటోళ్ళు ఎంతమంది ఈరోజు.
ప్లేట్ పట్టుకొని వచ్చిందిరా రప్ప. ఆ ప్లేట్ ఆ డెకరేషన్ చూడు ఒకసారి.
ఇవాళ అయితే బెంగళూరు నుంచి
ఆ ప్లేట్ ఆ డెకరేషన్ అద్దుకుంటే ప్లేట్ డెకరేషన్ చూడను.
మా చిన్న చెల్లె స్వీట్లు కాదు, స్వీట్లు చూడండి మంచిగా,
అది డెకరేషన్
స్వీట్లు డెకరేషన్ చేసుకుని వచ్చింది.
ఆ, ఒక లుక్ ఎత్తాంది.
మరి స్టైల్ కనిపించాలిగా.
కాదు, బెంగళూరు నుంచి అయితే ఇవాళ వరలక్ష్మి అని వదిన, ఆమె ఇగో వదిన ఈయన కోసం ఫోన్ చేసింది రాఖీ పౌర్ణమి అని. సమత వదిన చెప్పింది, నీ పేరు చెప్పి మరి కడతాము సరేనా ఓకేనా అంటే, అబ్బా నిజంగా నా పేరు చెప్పి కడతావని ఆమె ఘోరం. అంత హార్ట్ఫుల్గా ఆశీర్వదించేటోళ్ళు ఉన్నారు. ఫస్ట్ నా రాఖీ కట్టాను
కాదు, చెప్పినాం కదా, చెప్దాం ఇట్లా వాయిస్.
కాదు, ఇదేమో వరలక్ష్మి వదిన తరపున, ఇదేమో యూట్యూబ్ అందరి తరపున. ఎంతమంది అక్క చెల్లెలు ఉన్నారు
మంచిగా చెప్పు
చెప్పు. వరలక్ష్మి అక్క నీకోసం.
చెప్పు. వరలక్ష్మి చెల్లె నీకోసమే రా ఇది కట్టేది.
హాయ్ వరలక్ష్మి అక్క, నీకోసమే నీ పేరు చెప్పి కడుతున్నా, ఓకేనా?
ఇదేమో అందరూ అంటే ఇంకొక ఆమె కూడా ఉన్నారు పెద్ద ఫ్యాన్ యూట్యూబ్. అన్నయ్య అని పిలవచ్చా? మేము మీ ఆడపడుచులం కాదు కదా అన్నయ్య అని.
అమరావతి మా కాదు, అమరావతి అక్క.
పిక్చర్ పెట్టి
కాదు మీ ఆడపడుచులం కాదు కదా అని అంటే, ఇక తోడ పుడితేనేనా అన్నయ్య అని పిలిచినామంటే మేము ఆడపడుచులం సమానమే. అసలు ఎంతమంది ఒక్కొక్కరైతే రోజు ఫోన్ చేసి అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ఈసారి ఎక్కువ అయిపోయినాయి మా అన్నయ్యకి రాఖీలు.
ఎంత దూరం ఉన్నా ప్రతి సంవత్సరం రావాలని గట్టిగా మేము చెప్తున్నది ఎట్లా మీరన్నా
ఏ వస్తా, కంపల్సరీ వస్తా. మా వదిన అట్లనే అంటది. రోజు రావాలంటే రోజు రావాలి.
అబ్బా రోజు వస్తుందట.
మ్యాచింగ్ రాఖీ కడుతుంది మీద ప్రేమతోని.
మా వదినకు మ్యాచింగ్ రాఖీ.
మ్యాచింగ్ బొట్టు వెళ్ళ రుద్దాన్ జర్రా.
రుద్రాక్ష జరిగిన ఇస్తుందా? నైస్.
స్వీట్లు అంటే ఇష్టం లేదు కదా, స్వీట్.
వచ్చిందా?
ఏమన్నా?
సక్సెస్ఫుల్ కావాలి.
అయింది కదా.
సక్సెస్ఫుల్.
ప్రతిదీ సక్సెస్.
ఇక తీసుకో, పక్కన పక్కన నిలబెట్టు.
వీడియో ఆన్ చేసిన వాడు తింటాను.
వీడియో ఆన్ చేసిన తింటాను.
మంచిగా ఉంది.
కొంచెం ఎక్కువ తెచ్చినావు అక్క.
పోతారు.
నీకు లడ్డు అన్న రుద్రాంశ్.
లేదు.
తీసుకో. నువ్వెందుకు వస్తాను శ్రేష్ఠ?
ఆగు కూడా ఒకటి.
ఇయ్యి.
ఆహా, చిన్న.
ఇచ్చేయ్, తెరవటి.
అరే చూసిన ఎట్లా నవ్వుతాడు.
ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళకి ఇవ్వకుండా
పో. లోపల ఏం పోలే.
నన్ను నువ్వే కుట్టిన. ఇది కూడా నువ్వే కుట్టిన. అది వేరే, అంటే ఈ బ్లౌజ్ పిల్లలే కొంగులు బ్లౌజ్ కుట్టిన రెడీమేడ్ ఉంటాయి.
నాకు కూడా కడతాను, నాకు ఫుల్ రాఖీ అవుతుంది. ఇప్పుడు నలుగురు సెట్ అయింది.
ఇక్కడ ఫస్ట్ కడతాను.
ఏం అవసరం లేదు, చెయ్యి అంత చెయ్యి.
ఏడా ఖాళీ ఉంటాడు కదా.
వెళ్ళి పెట్టేస్తానమ్మా తమ్ముడు చేయి.
గదే.
కూర్చో. ఆ, తీసుకో, ఏం కాదు, తీసుకో.
యూట్యూబ్ ఛానల్
ఆ, జడేసింది కానీ అంత ఇట్లా చిట్ట చిట్ట పెడతాను.
చిట్ట చిట్ట పెడుతుంది.
ఆ ఇప్పింది ఇక మొత్తం సపరేట్.
కాదు.
ఈ చిక్క ముట్ట అయిపోతుంది వీడియో కదా.
ఏ వీళ్ళు అనుకునే సక్సెస్ కావాలి.
కాదు.
అన్నయ్య బయటికి
యూట్యూబ్ ఛానల్ బాగా గట్టిగా నిన్న అందరూ మెసేజ్ చేసిండ్రు.
మరి చెప్పు.
మీరు నిన్న చెప్ప- అవ్వ మళ్ళీ
చేసిన ఛానల్ తీసేస్తారు.
ఐడి నిన్ననే చెప్పినాం.
ఏమో గురుకులాట బాగున్నదని.
చెప్తే మెసేజ్ కూడా వచ్చినాయి. కాలు నువ్వే
ఊగా చెప్తాను మీరు ఛానల్
ఏ, నేను ఎట్లా నువ్వు కాలు పెట్టు.
నేనే ఆశీర్వదించిన. ఏం ఏం అర్థమైంది?
నువ్వే ఆడబిడ్డవు కదా.
ఆడబిడ్డ కానీ వదిన కదా, అన్న భార్య కదా.
ఏం కాదు.
పెట్టద్దు అట్లా.
ఆ, అన్న భార్య అంటే పెద్దది కదా.
ఏ చిన్న
తమ్ముని భార్య అంటే చిన్నది కానీ వరుస గట్ల నీ మీద నేనే తన మీద
అన్న భార్య నువ్వే పెట్టాలి, నువ్వే పెట్టాలి.
గాజులకు గంధం పెట్టురా ప్రసన్న.
ప్రసన్న పెట్టాలి.
కాదు, వయసులనేమో చిన్నది, వరుసలనేమో పెద్దది. ఏం
పెట్టాలి, పెట్టాలి. నువ్వు ఆడబిడ్డవు కదా తేజ.
ఆడబిడ్డ అయినా కూడా ఇప్పుడు మరి ఆడబిడ్డ బిడ్డేనా, మేనత్త బిడ్డ అంటే అట్లా ఆడబిడ్డ కాదా?
వీళ్ళు పెట్టిరా నీకు? పెట్టలే కదా.
ఎవరు? నేను పెట్టినా.
పెడితే
పెట్టకుండా పెట్టి ఎవరికి ఎవరు పెట్టారు?
తెచ్చుకోవాలి.
నువ్వు నా మీద అయ్యో మరి మరి వేయకుంటా చేతుల కన్నా.
యూట్యూబ్ ఛానల్ మంచిగా సక్సెస్ కావాలి, నువ్వు అనుకున్న కోరికలు అన్ని నెరవేరాలి.
రుద్ర సుమూర్తపల్లి.
ఆడి-
చాలా
ఇద్దరు కొడుకులకు బిడ్డ.
చాలా.
అదే అదే లేడా?
వీడియో తీస్తాను.
శ్రీమంతం వీడియో ఇక అంటే ఈయన చిన్న చెల్లెలు, మీ చిన్న చెల్లెలు అందరు అడుగుతారు.
రజనీకాంత్. రజనీకాంత్ అమ్మి రజనీకాంత్.
ఏమన్నా ఆస్తులు మిగలకుంటే ఇలా
మా కొడుకు చూడు మాట.
ఈ రవికుమార్
ప్రసన్న.
ఏమన్నా ఆస్తులు నాకు
పక్క.
గొంతు పడుతుంది బాగా.
ఇక్కడ పడితే మంచిగా
రాఖీ చూపెట్టవా?
రాఖీ వెరైటీ ఉన్నది, కలర్ కలర్ ఉన్నది.
తింటా ఉంటే కింద పడుతుంది.
మీ తమ్ముడే కొనుక్కొచ్చి అది మంచిగా ఉంది.
అది రాఖీ అయినా?
రాఖీ మీకు మీ యూట్యూబ్ లో కనిపించాలంటే కలర్ కలర్ రాఖీలు ఉండాలి కదా మరి.
మమ్మీ తెచ్చింది తోపు రాఖీ.
నేను అదే చెప్పాను ఇందాక.
నేను నిన్నైతేనే ఆశీర్వదించచ్చు మంచిగా. ఇంతవరకు ఛాన్స్ వస్తలేవు, కాళ్ళు బయటకు వెళ్తలేవు.
ఏం కావాలి? సరే, ఇక్కడ కూర్చో. అదైతే ప్లేట్లో పెట్టరా? ఆ, ప్లేట్లో పెట్టు.
రమేష్ గారు కూడా వస్తాడు.
ఇంకా పడేసినావా ఎట్టంతా?
అసలు దండం పెడితే.
ఏం కాదు.
నాకైతే కొంచెమే, నాకైతే తిని తిని
చికెన్ పీసులు ఉంటే పెడతా.
చికెన్ పీసులు ఉంటాయి. ఈ సీట్లు గీట్లు మన ఒంటికి అంత పెద్దగా వాడే కానీ ఆడు ఎట్లనే అంటాడు. ఇంకా నయం మెడబొక్కలు.
ఆయన అన్నయ్య నువ్వు అన్నావు, ఇంకేంది? ఇంకేమైనా ఉన్నాయా? పార్ట్స్
ఇంకేమన్నా ఉన్నాయా?
హైదరాబాద్ వచ్చినప్పుడు
నాకు తమ్ముడు ఎట్లా పుట్టిండో ఏమో అసలు. చికెన్ తినడు, మటన్ తినడు, చేపలు తినడు, ఏం తినడు. అంటే ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరికి ఎట్లనే కానీ
నువ్వు వింటావు కదా. నేను కూడా అలవాట్లేదు పాపం.
All in one.
వాళ్ళిద్దరిది కూడా తేజకి.
వాటికి నేను అన్యాయం చెయ్యగట్లా వాళ్ళు చేసి నీకు అన్యాయం చేయదు నాలుగు తినట్లు. వెనకాల వదిన వెనకాలనే మంచిగా అందరు.
సందక్క రాలే కదా.
సం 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 స్వప్న రాణి, సంధ్యారాణి, సమత రాణి, తేజ రాణి.
అందరు రానులే.
ఏమన్నది?
గవర్నమెంట్ జాబ్ వచ్చాలి రిషి కావాలి.
గవర్నమెంట్ జాబ్ రావాలని ఆశీర్వదించడం. ఇప్పుడు స్వప్నత్త ఎట్లా ఆశీర్వదిస్తుందో
స్వప్నత్త మనకు నచ్చింది ఏమంటారు అంతే కదా కదా రిషి?
అంతే, మనకి నచ్చింది. ఏం కోరుకుంటే అవి నెరవేరాలి.
ఏం చెప్తాను రిషి?
సమతనేమో బాగా
నెక్స్ట్ నేనే కట్టాలి రిషికి రాఖీ.
ఎట్లా కట్టాలి?
ఎట్లా కట్టాలి అని సంధ్యావదన కడతాను అంతే. ఆ చెయ్యి ఎందుకు అట్లా ఇట్లా తిప్పుతాను,
అలా అంటారు.
ఎవరు కనబడదు.
మా వదినది ఇంకక్కడక్కడనే తిరుగుతాను అర్థం.
అది వస్తలే, మెల్లగా ఎప్పుడో వస్తుంది.
నిజం, ఫస్ట్ ఆర్డర్ పెడితే ఫస్ట్ రాలేదు, సెకండ్ ఆర్డర్
దీనికంటే ఫస్ట్ పెట్టిండు, ఈ చీరల కంటే ఫస్టే పెట్టిండు.
ఫస్ట్ పెట్టు.
పెట్టినాం కానీ అవి రాలే, అది రాలే.
నీకు తొందర. అరే టెన్ బై టెన్ అట్లానే ఏమనుకోకరా, మంచిగా రాదు, మంచిగా రైట్ ఫస్ట్.
స్వప్నకి ఇప్పటి నుంచి మనల్ని మోటివేట్ చేస్తాను. టెన్ బై టెన్ ఎవరికి
రిషి ఆడు అందరికంటే హైట్ అయింది కదా.
పీట మీద నిలబడతావా?
వీడు పెట్టకుంటేనే అయింది.
నేను రిషి ఆడు గిత్త తింటాడు కావచ్చు అని నేను అనుకుంటాను.
గిట్లా వాని చేయి పట్టుకున్నా ఫస్ట్.
సంధ్య కన్నా హైట్ కనబడే, సంధ్య కన్నా
అరే పీట మీద నిల్చున్నావా?
ఎస్ కదా, పీఠం మీద నిల్చున్నాడు అనుకున్నా నేను కూడా. నేను మీ అన్నట్లా కింద ఉంటాడు కావచ్చు అని నేను అనుకుంటాను.
ఏ నువ్వు చక్కగా ఉండే, నువ్వు చక్కగా చక్కగా
ఏ
ఆ, మీ ఇష్టం.
పట్టవు చెయ్యి అక్క, వాని చేయి పట్టవా?
స్వీట్ స్వీట్ తినిపితే స్వీట్.
ఆహా, రాఖీ కట్టినట్టు ఎందుకు ఇంత
పట్టు
ఆ, స్వీట్ వట్టిగా.
పట్టుకున్నా ఇట్లా ఇగో.
ఆ, అట్లా ఉండండి.
రాకిన చేయబట్టు.
ఆ, ఏంది
అదే అదే అట్లున్నా మంచిది వదిన.
మొత్తం.
మళ్ళా ఇవన్నీ
సన్న పిన్నైతే కూర్చొని కూర్చుతాను అన్నమాట.
ఇక మరి అంత ఎందుకు?
బాగున్నా.
ఆగు.
నోట్లో పోతా.
ఋషియానికి వడక లగ్నం చేసినట్టే ఉన్నది
అంతే ఉన్నది, తలంబ్రాలు పోసినట్టు అనిపిస్తుంది.
కదా. మంచిగా వచ్చిందా? రాలేదనుకో ఊకోదు మళ్ళా.
లేదు బాగా తీసిన చాలా.
రమేష్ నువ్వు ఎట్లా తీసినావు మంచిగా. ఇంకో హిట్లర్ హిట్లర్ అన్నయ్య వచ్చిండు.
నా చీర మంచిగా పడే.
చేతిలో పడాలి.
బొటన బొటన పెట్టండి.
తర్వాత ఫో- ఫోటో
నాలుగైతుంది, నాలుగు పావు అవుతుంది. త్రీ అవుతుందా?
త్రీ అవుతుంది.
మొత్తం అందరిది.
త్రీ నెంబర్ ఒక్కటే వచ్చింది.
టైం అయితే
ఇది వచ్చిందా ఫోటో?
వీడియో రన్నింగ్లోనే ఉంటుంది.
తీసి చూపిరా.
చూపి.
అని నవ్వండి, స్మైల్ స్మైల్. మేనేజ్ అయితే మెరుతాను. ఒక వన్ టూ త్రీ పట్టిగా మంగళారతి పట్టినట్టు కాదు, పాట పాడాలి.
ఎవరు నేను కూర్చున్నారా?
ఆ, అట్లా ఉంటుందా? ఏ
మంగళవారం.
నడురు మంగళారతి.
పాడాలి, ఒక పాట పాడాలి.
ఒక ఆనిముత్యాన్ని.
అని వచ్చాను వదలండి.
వంగు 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 ఈ లవంగు ఈ లవంగు. ఓ ఎట్లా కొట్- ఎట్లా కొట్టాలి? కొట్టాలి నువ్వు.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి మా తమ్ముడు, వాడు చల్లగా ఉంటే మాకు ఆనందమే ఆనందము.
ఇక్కడ రావాలి. వండుకో. ఓకే, చాలు చాలు. Okay, high five.
Create చేసి పడుతుంది.
సొంతగా వాడింది,
బాలేదా?
బాగుంది.
మంచిగా ఉంది.
మరి
ఇదే మొక్క మొదలు మొక్క ముందు పెట్టు.
ఏం
ఫస్ట్ ఫస్ట్ వీడియోలో ఫస్ట్ ఇదే ముక్క పెట్టు అంటుండు
వీడియో మొత్తంలో ఫస్ట్ ఇదే పాట పెట్టు.
స్టార్టింగ్ లా.
పాట మంచి వచ్చిందా?
మంచిగా వచ్చింది.
ఏ మంచిగా.
నాకు పాడు పాడు అంటే ఇది గుర్తుకొస్తుంది.
ఇంకా నువ్వు నయం వీళ్ళు ఈ మా వదిన తడి తలకే పెట్టిన మీ ఆడబిడ్డలను ఒకసారి చూపెట్టమని ఇక చూపెట్టినాం.
ఇక పెట్టని పెట్టినాక
ఇప్పుడు ఏం డ్రెస్ లేదు.
చేతులు కొట్టాలి.
ఎంత మురిసిపోతాండు, ఇంకా నవ్వుతాడు దాంట్లో దాంట్లోనే.
వాటరు పైకి.
కలర్ కనబడాలి.
మంచిగా సంధ్య వదిన లాస్ట్కు ఒక చీర ఓపెన్ చేసి చూపెట్టు, అది గ్రీన్ చూపెట్టు, మంచిగా ఉంటుంది. ఎల్లో గ్రీన్ మస్తున్నాయి, అన్ని కలర్స్ మంచిగా ఉన్నాయని. గ్రీన్ బ్లౌజ్ ఉన్నది, కొంచెం అయిన తర్వాత కట్టుకుంటావా?
అందుకే సైలెంట్ చేస్తారా?
నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో
మనోవాంఛ ఫలసిద్ధి.
రాసి పెట్టాడు అట్లా రాసి
అన్ని కడ అన్ని
మొత్తం కెమెరా పైన ఉన్నాడు, ఎట్టి వస్తారు దండ మొత్తం కూడా అటు.
దాని ఫోకస్ దాని సెలకే చూస్తాను.
సమతక్క.
పెద్ద పెద్ద మీద
వస్తా.
పెద్దక్క పెద్దక్క కూర్చోండి.
Matching matching.
బాగా ఇష్టం తీసుకో. నీదే సంధ్యదే.
అది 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 అదేనా?
ఏయ్ రెండు పెట్టినా.
ఏ పడే
ఇదా
నాకు ఇష్టం కాదు నాన్న.
ఇటు సప్న.
అవునా, మీరు పోయిందా?
అక్షంతలు దండం పెట్టు.
ఎవరేమన్నారు చెప్దురా, తిన్నాడు చెప్దురా.
పది సంవత్సరం కట్టుకుంటాను మనం కూడా.
ఏ దాదుతున్నాను.
మామ కాదు మొక్కు.
దీర్ఘ సుమంగళి భవ మనోవాంఛ.
ఎక్కడ ఇచ్చిండు తేజక్కలు చూస్తారు.
అయితే వాందిక్కే ఉన్నది కెమెరా. రాఖీలు మిగిలినాయని లక్క చెల్లెలు కట్టుకుంటారు.
మిగిలినాయట.
మిగిలిన మా అక్క ఎక్కువ తీసుకొచ్చింది మా కోసం.
అదో మా అక్క ఎక్కువ తీసుకొచ్చింది.
ఎప్పటికి కడతారు అందుకు ఇక కడతాను.
పోదామా?
Happy friendship day.
ఎటు పోదాం?
రెండు కట్టినా ఒకటి కట్టిన అయిపోతుంది.
నాన్న దగ్గర పోదామా? నువ్వు వేసుకో మరి, నువ్వు వేసుకో.
మీ వదిన పెట్టిందా?
కాదు
కాదు, ఇప్పుడే
రా.
ఆ రాఖీని చూసినప్పుడల్లా పెద్దక్క గుర్తుకు రావాలి.
రాఖీ పోయినా కూడా గుర్తుంటది.
ఫోన్ తీయరా?
నాన్న పోదామా?
ఫోను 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 ఫోను.
ఆ, గట్టిగా కొంచెం గట్టిగా తిట్టా.
నువ్వు వేసుకోని చెప్పిండు రమేష్.
ఆ?
నీ చెప్తాను.
కాదు, ఊరికే ఫోన్లేనా? ఫోన్లు ఫోన్లు ఫోన్లు.
మంచిగా ఉంది రమేష్.
ఏయ్ అట్లా చేయొద్దు.
చీరలు అయిపోతాయి.
ఆ?